రక్త ప్రసరణ అంతా మంచిగా ఉంది. హ్యాండ్ వీక్ అయితున్నట్టుగా అనిపిస్తుంది.
రావి శివరామకృష్ణయ్య గారు, నాగరాజు గారి ఆధ్వర్యంలో పెదనందిపాడు పరిసర గ్రామాల ప్రజలకి హైదరాబాద్ వార్చే ఎరికోస్ హైదరాబాద్ వార్చే ఈ నరాల స్పెషలిస్టులను తీసుకొచ్చి రావి శివరామకృష్ణ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ పరిసర పెదనందిపాడు పరిసర పరిసర గ్రామ ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన రావి శివరామకృష్ణయ్య గారికి, నాగరాజు గారికి, డాక్టర్లు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు పెదనందిపాడు గ్రామంలో ఏషియన్ హాస్పిటల్స్ వారి ద్వారా నరాల బా దేహంలో ఉన్న నరాలు ఎక్కడైతే బలహీనంగా ఉంటాయో వాటిని టెస్ట్ చేయడానికి హైదరాబాద్ నుంచి డాక్టర్లు రావటం అనేది పెదనందిపాడు గ్రామ పరిసర ప్రాంత ప్రజలందరూ ఒక అదృష్టంగా భావించాలి. కారణం ఏంటంటే అనేక రకాలైన వ్యాధులతో ఉన్నప్పటికీ హాస్పిటల్కి వెళ్దామా వద్దనే ఆలోచన, కొంతమందికి ఆర్థిక ఆర్థికంగా లోటు, ఆర్థికమైన ఇబ్బందులు ఉండటం వల్ల వాళ్ళు వాళ్ళ యొక్క వైద్యాన్ని చేయించుకోలేకపోతున్నారు. కానీ ఈరోజు హైదరాబాద్ నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ పేషెంట్ చూడటం అనేది ఈ పెదనందిపాడు గ్రామ ప్రజలందరూ అదృష్టం. కనుక ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి అందరూ. పెదనందిపాడు గ్రామంలో క్యాన్సర్ క్యాన్సర్ క్యాంపులు పెట్టారు. డెంటల్ కంటి కంటి పరీక్షలు, కంటి ఆపరేషన్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా రమేష్ హాస్పిటల్స్ వాళ్ళు, విజేత హాస్పిటల్స్ వాళ్ళు ఇక్కడ క్యాంపులు పెట్టి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని, వారి యొక్క లోపాలని వాళ్ళకి కాగితాల ద్వారా రాసి మెడిసిన్స్ ఇచ్చి ఈ ప్రజలందరినీ ఆదుకోవడం అనేది వారి యొక్క విశిష్టత. కనుక ఈరోజు వచ్చిన పేషెంట్లందరూ ఒక ఒక గంట ఆలస్యమైనప్పటికీ ఏ రకమైన తొందరపడకుండా చక్కగా చూయించుకోండి జరిగింది. మీరేం తొందరపడద్దు, మీ యొక్క ఆరోగ్యాన్ని రక్షించడమే మా ధ్యేయంగా ఈ క్యాంపుని మేము నిర్వర్తించడం జరిగింది.
నమస్కారం.
ఈరోజు పెదనందిపాడు మండల కేంద్రమైన పెదనందిపాడు గ్రామంలో రావి శివరామకృష్ణయ్య గారి ఆధ్వర్యంలో ఏషియన్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారిచే వెరికోస్ వెయిన్స్ ప్రత్యేకంగా ఇంతకు ముందు కూడా పలు క్యాంపులు జరిగినాయి పెదనందిపాడులో, కానీ ఈ నరాలకు సంబంధించిన క్యాంపును ఇదే మొదటిసారిగా జరుగుతున్నది. ఏషియన్ హాస్పిటల్స్ వారు వచ్చి మమ్మల్ని సంప్రదించినప్పుడు మేము నిర్వహిస్తాం, మీరు మాకు పూర్తి సహాయ సహకారం అందించమన్నారు. అదేవిధంగా ఇవాళ మన జడ్పీ హై స్కూల్ ఆవరణలో ఈ యొక్క క్యాంపును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ క్యాంపుకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఎలాంటి ఒత్తిడికి గురి కాకుండా ప్రశాంతంగా కూర్చొని వారి యొక్క నరాల యొక్క స్థితిని డాక్టర్ గారు వచ్చున్నారు, వాస్కులర్ స్పెషలిస్ట్ లేడీ గారు, వారి చికిత్సను పొంది ఈ ద్వారా రావి శివరామకృష్ణ గారి ద్వారా ఈ యొక్క క్యాంపుని సద్వినియోగపరిచి వారి చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
నమస్కారం. ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్స్ వాళ్ళు పెదనందిపాడు హై స్కూల్లో క్యాంపు నిర్వహిస్తున్నందుకు వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు. అలాగే పెదనందిపాడు గ్రామం నుంచి రావి శివరామకృష్ణయ్య గారు, దివి నాగరాజు వీళ్ళిద్దరూ దాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. వాళ్ళకి అందరి తరపున కూడా నేను ధన్యవాదాలు చెబుతున్నాను. ఈ అవకాశాన్ని చాలామంది వినియోగించుకున్నారు. ఇలాగే క్యాంపులు పెట్టి ముందు ముందు ఇంకా ఎక్కువగా ప్రజలకు సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను.
అని పెట్టమ్మా.
నలభై మూడు.
మనమే.
బయటికి.